ఎవరికీ అర్ధం కాని ఆలయ రహస్యాలు. హాయ్ ఫ్రెండ్స్, భారతదేశంలో ఉన్న తొమ్మిది రహస్యాలను ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఈ మందిరాల యొక్క రహస్యం సైన్స్కి కూడా అంతు చిక్కడం లేదు. అందుకని వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start today episode. Number nine, Veerabhadra temple, Lepakshi, Andhra Pradesh. ప్రపంచవ్యాప్తంగా శివుడికి ఎన్నో మందిరాలున్నాయి. ప్రతి మందిరంలో కూడా ఏదో ఒక రహస్యం ఉంటుంది. ఆ రహస్యాల్లో ఒకటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనంతపురం జిల్లా లేపాక్షిలో ఉన్న వీరభద్ర టెంపుల్. ఇది హ్యాంగింగ్ పిల్లర్ టెంపుల్ అని కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతి పొందింది. ఈ మందిరంలో మొత్తం డెబ్బై స్తంభాలు ఉన్నాయి. కానీ ఆశ్చర్యం ఏమిటంటే మొత్తం ఆలయ భారం కేవలం ఒకే స్తంభం మీద ఆధారపడి ఉంది. అది కూడా నేలని తాకకుండా గాల్లో వేలాడుతూ ఉంటుంది. అందుకే దీనిని ఆకాశ స్తంభం అని కూడా అంటారు. ఇదే ఈ మందిర రహస్యం. Number eight, Anantha Padmanabha lake temple, Kerala. కేరళలో ఉన్న ఈ అనంత పద్మనాభ లేక్ టెంపుల్ చాలా ప్రత్యేకమైనది. ఇక్కడ ఒక మొసలి దేవాలయానికి రక్షకుడిలా ఉంటుంది. ఆశ్చర్యం ఏమిటంటే ఈ మొసలి సాధారణంగా మాంసాహారం తినదు. కేవలం అన్నం మరియు గుడి ప్రసాదం మాత్రమే తింటుంది. దాదాపు గత డెబ్బై సంవత్సరాలుగా ఇదే సరస్సులో నివసిస్తూ ఎవరికీ హాని చేయలేదు. దురదృష్టవశాత్తు ఈ మొసలి గత సంవత్సరం చనిపోయింది.
భక్తులు దాని దేహాన్ని సాంప్రదాయబద్ధంగా అంత్యక్రియలు చేశారు. ఈ ఆలయం తొమ్మిదవ శతాబ్దానికి చెందినది అని చెబుతారు. Number seven, Bijli Mahadev temple, Kullu, Himachal Pradesh. ఈ దేవాలయం ఒక పర్వత శిఖరంపై ఉంది. ఇక్కడ ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఆలయంపై పిడుగు పడుతుంది. పిడుగుపడిన తర్వాత అక్కడ శివలింగం విచ్ఛిన్నమవుతుంది. అప్పుడు పూజారులు వెన్నతో లింగాన్ని మళ్ళీ అతికిస్తారు. దాంతో అది తన పూర్వ రూపానికి వస్తుంది. ఇది చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుంది. అందుకే దీనిని బిజిలీ మహాదేవ్ అంటారు. Number six, Kamakhyadevi temple, Assam. భారతదేశంలో ఉన్న యాభై ఒకటి శక్తిపీఠాల్లో కామాఖ్య శక్తిపీఠం ప్రసిద్ధమైనది. ఇక్కడ దేవి విగ్రహం ఉండదు. అదేంటి అంటే ఇక్కడ అమ్మవారి యోని భాగానికి మాత్రమే పూజలు జరుగుతాయి. ఎందుకంటే సతీదేవి శరీరంలోని యోని భాగం ఇక్కడ పడిందని నమ్మకం. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వస్తారు. ఇది మహాశక్తిపీఠంగా భావించబడుతుంది. Number five, Puri Jagannatha Swamy temple, Odisha. ఈ ఆలయం ప్రపంచంలోనే అత్యంత రహస్యమైన ఆలయాల్లో ఒకటి. ఇక్కడ ఐదు రహస్యాలు ఉన్నాయి. ప్రసాదం వండే ఏడు కుండల్లో పైన ఉన్న కుండల్లో ముందుగా వంట అవుతుంది. ఆ తర్వాత కింద కుండల్లో అవుతుంది. ఇది సైన్స్కి అర్థం కాని విషయం. ఆలయం పైన ఎగురుతున్న జెండా ఎప్పుడూ గాలికి విరుద్ధ దిశలో ఎగురుతుంది. ఆలయం మీద ఎప్పుడూ పక్షులు కూర్చోవు. విమానాలు కూడా పైనుంచి ఎగరవు. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి విగ్రహాలు మారుస్తారు. ఆలయంలో బ్రహ్మ పదార్థం అనే ఒక రహస్యమైన వస్తువు ఉంది. దాని గురించి పూజారులకు మాత్రమే తెలుసు. నెంబర్ ఫోర్, బ్రో, మనం ఎప్పుడైనా ప్రతిహరుల కాలంలో పన్నెండు వందల ఏళ్ల క్రితం కట్టిన టెంపుల్ చూసామా? మిషన్స్ లేకుండా, జేసీబీలు లేకుండా, కానీ ఇంత స్ట్రాంగ్గా ఇంత ఆర్ట్తో కట్టారంటే అదే మధ్యప్రదేశ్లోని మతం ఈశ్వర్ టెంపుల్. ఎనిమిది నుండి తొమ్మిదవ శతాబ్దంలో కట్టబడింది. వాళ్ళు శివుడికి మతం ఈశ్వర్ మహాదేవుడిగా పూజించేవారు.
ఇక ఆలయం style Gwalior plus Khajuraho architecture. గర్భగుడిలో ఉన్న శివలింగం అద్భుతం. ఆలయం చుట్టూ ఉన్న శిల్పాలు, నంది ఐడియల్, శంఖచక్ర సింబల్స్, వాటి డీటెయిలింగ్ చూస్తేనే ఒక ఆర్ట్ మ్యూజియంలోకి వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది. బ్రో, ఇప్పుడున్న టెక్నాలజీతో కూడా ఇంత డీటెయిలింగ్ చేయడం సులభం కాదు. కానీ వాళ్ళు పన్నెండు వందల సంవత్సరాల క్రితమే ఎలా చేశారో ఇప్పటికీ ఒక క్వశ్చన్ మార్క్. ఇక మీరు చెప్పండి, ఇది మన యాన్సిస్టర్స్ జెన్యునా లేక ఇంకో హిడెన్ టెక్నాలజీనా? Number three, Nidhivan temple, Brindavan, Uttar Pradesh. ఇది అత్యంత రహస్యమైన ప్రదేశం. ప్రజల నమ్మకం ప్రకారం ప్రతిరోజు రాత్రి శ్రీకృష్ణుడు గోపికలతో కలిసి రాసలీల చేస్తాడు. అందుకే సాయంత్రం అయ్యేసరికి ఆలయ తాళాలు వేసి ఎవ్వరిని లోపలికి అనుమతించారు. పశు పక్షాలు కూడా ఆ ప్రదేశానికి వదిలి వెళ్తాయి. ఎవరైనా రాత్రి లోపల చూడాలని ప్రయత్నిస్తే వారు పిచ్చివాళ్లుగా మారతారని చెబుతారు. Number two, Karnimata temple, Rajasthan. ఈ దేవాలయంలో వేలాది ఎలుకలు ఉన్నాయి. ఇవి కర్ణిమాత పుత్రులుగా భావించబడతాయి. భక్తులు ఎలుకలు తిన్న ఆహారాన్ని కూడా ప్రసాదంగా తీసుకుంటారు. ఆశ్చర్యం ఏమిటంటే ఇంత ఎలుకలు ఉన్నా ఇక్కడ ఎప్పుడూ వ్యాధులు రాలేదు. Number one, Jwaladevi temple, Himachal Pradesh. ఈ ఆలయంలో నూనె లేకుండా తొమ్మిది జ్వాలలు ఎప్పుడూ వెలుగుతూనే ఉంటాయి. ఎందుకు వెలుగుతాయో, ఎలా వెలుగుతాయో ఇప్పటికీ ఎవరికీ ఈ రహస్యం తెలియదు. బ్రిటిష్ కాలంలో కూడా, స్వాతంత్రం తర్వాత కూడా ఎన్నో శాస్త్రవేత్తలు పరిశీలించారు. కానీ ఇప్పటికీ ఇది ఒక మిస్టరీగానే మిగిలిపోయింది.